ఓం నమో గణేశాయ నమః. భక్తులందరికీ కూడా చాలా సందేహాలు ఉన్నాయి వినాయక చవితి మీద. వినాయక చవితిని ఎప్పుడు చేసుకోవాలి, ఈ నవరాత్రులు మనం ఎన్ని రోజులు ఆచరిస్తే మంచిది అనేటువంటి ఆలోచన చాలామందికి ఉంది. ముఖ్యంగా మనం నవరాత్రులు అసలు మనకి ఎన్ని నవరాత్రులు ఉన్నాయి, ఆ నవరాత్రుల్ని మనం ఎలా ఆచరించుకోవాలనే విషయాన్ని చెప్తాను. ముందుగా మనకు చైత్రమాసంలో వసంత నవరాత్రులు వస్తాయి. ఇవి ఉగాది నుండి మొదలుకొని శ్రీరామనవమి వరకు ఉంటాయి. ఆ తరువాత మనకు ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు, అదేవిధంగా ఆశ్వీజ మాసంలో శరన్నవరాత్రులు, అదేవిధంగా మాఘమాసంలో మరి ఒక గుప్త నవరాత్రులు వస్తాయి. ఈ మొత్తం నవరాత్రులు 4. ఈ 4 నవరాత్రులు మాత్రమే మనకి శాస్త్రంలో చెప్పబడ్డాయి. వినాయక నవరాత్రులు ఏవైతే మనం నిర్వహిస్తున్నామో వాటికి ఎటువంటి శాస్త్ర ప్రమాణం లేదు. ఎందుకు అంటే ఈ యొక్క గణపతి నవరాత్రులను మొట్టమొదటిసారిగా ఎవరు ప్రారంభించారు అంటే బాలగంగాధర్ తిలక్ మహాశయుడు ఈ యొక్క గణపతి నవరాత్రి ఉత్సవాలను ప్రారంభించాడు. దీనికి గల ముఖ్య కారణం ఏమిటయ్యా అంటే ఆ రోజున ఉన్నటువంటి సామాజిక రాజకీయ పరిస్థితుల దృష్ట్యా మరి సమాజంలో ప్రజల చేత దేశభక్తిని పెంపొందించాలి, వారందరినీ కూడా సంఘటితం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో బాలగంగాధర్ తిలక్ యొక్క వినాయక చవితి మొదలుకొని 9 రోజుల పాటుగా అందరినీ కూడా ఒక చోటికి సమీకరించి దేశభక్తిని మరియు దైవభక్తిని పెంపొందించే విధంగా ఈ యొక్క నవరాత్రులను రూపొందించడం జరిగింది. అదేవిధంగా 9 రోజులు పూర్తయిన తర్వాత 10వ రోజున నిమజ్జన కార్యక్రమాన్ని హర్తాల రూపంలో, అంటే బ్రిటిష్ వారికి మనం వ్యతిరేకంగా ర్యాలీలు తీస్తే అరెస్టు చేసేటువంటి రోజుల్లో గణపతి నవరాత్రుల పేరుతో ఈ యొక్క దేశభక్తిని పెంపొందించే విధంగా ర్యాలీని నిర్వహించేవాడు. ఆ విధంగా మనకు గణపతి నవరాత్రులు ప్రారంభమయ్యాయి. అంతే తప్ప శాస్త్ర ప్రమాణం ఎక్కడా కూడా లేదు. కాబట్టి గణపతి నవరాత్రుల్ని మనం ఎన్ని రోజులైనా ఆచరించుకోవచ్చు. అసలు వినాయక చవితి అనేది ఒక వ్రతము. ఈ యొక్క వినాయక చవితి వ్రతాన్ని మనం వినాయక చవితి రోజు మాత్రమే ఆచరించాలి. మనం 3 రోజులు చేసుకుంటామా, 5 రోజులు చేసుకుంటామా, 7 రోజులు చేసుకుంటామా, 9 రోజులు చేసుకుంటామా అనేటువంటిది అది మన యొక్క స్వామి మీద మనకు ఉన్నటువంటి భక్తి ఆధారంగా ఎన్ని రోజులైనా సరే ఆచరించుకోవచ్చు. 4వ రోజు తీసుకోవచ్చు, 5వ రోజు తీసుకోవచ్చు, 6వ రోజు తీసుకోవచ్చు. దానికి ఎలాంటి ఇబ్బంది కూడా లేదు, ఎటువంటి శాస్త్ర ప్రమాణం కూడా లేదు. ఈ విషయం తెలియక అందరూ కూడా ఎన్ని రోజులు చేసుకుంటే మంచిది అని ఆలోచిస్తూ ఉన్నారు. అదేవిధంగా మేము ఇంతవరకు ఎప్పుడూ కూడా మా అపార్ట్మెంట్లో కానీ మా ఇంట్లో కానీ ఈ యొక్క గణపతిని పెట్టుకోలేదండి, ఇప్పుడు పెట్టుకోవచ్చా అని చాలామందికి సందేహాలు ఉంటాయి. ఎవరైనా సరే గణపతిని ఆరాధించవచ్చమ్మా. ఎందుకంటే ఏ పూజ చేసినా కూడా మనం ముందుగా గణపతికి పూజ చేస్తాం. కాబట్టి గణపతిని వినాయక చవితి జరుపుకోవడానికి ఎలాంటి ఆటంకాలు లేవు. అందరూ కూడా ఖచ్చితంగా వినాయక చవితిని నిర్వహించుకోవచ్చు. ఎవరి శక్తిని బట్టి వారు ఒక రోజా, 3 రోజుల, 5 రోజుల, 4 రోజుల, 7 రోజుల అనేవి మన యొక్క భక్తి ప్రధానంగా మనం చేసుకోవచ్చు.
భక్తి ఒక్కటి ఉంటే చాలండి. దీంతో పాటుగా నవరాత్రుల్లో మన దేశభక్తిని, అదేవిధంగా మన ధర్మం పట్ల అవగాహనను పెంచేటువంటి కార్యక్రమాలు నిర్వహించినట్లయితే Mana Dharmam బాగుంటుంది. భగవంతుడు మనం ఎంత పూజ చేసినా కూడా ఈ యొక్క ధర్మాన్ని మనం కాపాడకపోతే మనం చేసినటువంటి పూజకు అంత ఫలితం రాదు. కాబట్టి మన ధర్మరక్షణతో పాటుగా దైవభక్తిని కూడా మరియు అదేవిధంగా దేశభక్తిని కూడా మనం పెంపొందించే విధంగా ఈ యొక్క నవరాత్రులను మనం ఆచరించినట్లయితే ఆ యొక్క మహానుభావుడైనటువంటి బాలగంగాధర్ తిలక్ ఏ ఆశయంతో అయితే ఈ నవరాత్రుల్ని ప్రారంభించాడో ఆ యొక్క నవరాత్రుల యొక్క నిజమైనటువంటి మరి ఫలితాన్ని మనం కూడా పొందటానికి మన దేశానికి మన ధర్మానికి ఇవి ఒక మాధ్యమంగా ఉపయోగపడతాయి తప్ప దీని గురించి మనం ఏమి ఎక్కువగా ఆలోచించాల్సిన పని లేదు. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క గణపతిని ఆరాధించండి. ఆ స్వామి అనుగ్రహం చేత మనకు అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి వినాయక చవితిని మనం 7వ తారీఖు రోజున ఉదయం పూట 10:30 నుండి 11:30 మధ్యలో లేదా ఉదయం 9 గంటల నుండి 11:30 మధ్యలో ఈ సమయంలో ఆచరించుకోవడం ద్వారా ఆ యొక్క విగ్రహ ప్రతిష్టాపన చేసుకోవడం ద్వారా మనకి శుభ ఫలితాలు ఉన్నాయి. ఆ రోజు మధ్యాహ్నం వరకు 2 గంటల వరకు కూడా ఈ యొక్క చవితి తిథి ఉంది. కాబట్టి అవకాశం ఉన్నవారు 2 గంటల కంటే పూర్వమే ఈ యొక్క ప్రతిష్టాపన జరిగేటట్టుగా చూసుకోండి. లేదండి మాకు సాయంత్రం తప్ప వీలు కాదు అనుకున్నవారు సాయంత్రం వరకు కూడా సూర్యాస్తమయం లోపులో అంటే 6:30 లోపులో విగ్రహ ప్రతిష్టాపన అయ్యేటట్టుగా చూసుకున్నట్లయితే మనకి శుభం కలుగుతుంది. ధన్యవాదాలు. Mana Dharmam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క అనేక రకాలైనటువంటి ధార్మిక విషయాలను మనం భక్తి శ్రద్ధలతో ఎలా ఆచరించాలో మన ఛానల్ ద్వారా తెలుసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mana Dharmam YouTube. ధన్యవాదాలు.